దేవుడు కొత్త సంవత్సరం ఇచ్చినాడు. ఈ సంవత్సరం కూడా ఉండనిచ్చడానికి ఏతో భవిష్యత్తు ఆయన ఎరగాలనేమో చూస్తాములే ఆయన వాయిదా వేయొద్దు. మెట్లు ఎక్కుతుంటాం అనుకోండి, కొన్నిసార్లు ఒక్క ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఇట్లా జర్క్ వస్తుంది. అట్లా జర్క్ వచ్చినా అట్లే వెనకబడిపోతే ఏం లేదు, ఏదైనా తగిలిపోతే ఆడేపోతాం. అట్లా ఎన్నిసార్లు కాపాడినాడో లెక్కలేనన్ని సార్లు కాపాడాడు. ఆయనకు భద్రతకు కానీ కాపుదలకు కానీ మనలో ఏ ఒక్కరము కూడా యోగ్యులం కాదు. దేవుని యొక్క మేలులు, భద్రత, కాపుదల కౌంట్ చేయలేము. మా నాయన మా అమ్మ ఉన్నారులే ప్రార్థన చేస్తారని అనుకోవద్దు. దేవుడు కంచి తీస్తే భద్రత ఎవరు కలిగించలేరు. దేవుడు కంచి చేసినంత దాకా భద్రత ఉంటుంది. కనుక don't take everything granted. మీ అమ్మ నాయన, మీ సంఘము, స్థానిక పరిషత్తులు, బోధకులు, కాపర్లు, ఉపదేశకులు ప్రార్థన చేస్తున్నారులే, చూస్తాములే, చేస్తాములే, ఇంకా టైం ఉందిలే అని ఇవన్నీ లేలు అని వాయిదాలు వేసుకోవద్దు. ఆయనకు భద్రతకు కానీ కాపుదలకు కానీ మనలో ఏ ఒక్కరము కూడా యోగ్యులం కాదు. అట్లా ఎన్నిసార్లు కాపాడినాడో లెక్కలేనన్ని సార్లు కాపాడాడు. అన్కౌంటబుల్ టైమ్స్ లేదంటారా? అదే God's mercies cannot be counted. దేవుని యొక్క మేలులు, భద్రత, కాపుదల కౌంట్ చేయలేము. మనము నమ్మదగిన వారము. Although we are not faithful, but he has been faithful unto us. Although we are not good, but he has been good to us. Although we are no wise, but he has been wise unto us. Although we are not acceptable, but he has accepted us. మనం అన్ని విషయాలలో ఆయనకు దూరంగా వెళ్ళినా ఆయన మనకు అన్ని విషయాల్లో దగ్గరికి వచ్చి నమ్మకస్తుడిగా, నమ్మదగిన వాడుగా ఉన్నాడు. కనుక he is faithful, we are not. ఆయన నమ్మదగిన దేవుడు కనుకనే ఈ దినాన మనం సజీలమై ఉన్నాం. గోతిలోకి పోకుండా ఆయన మందిరంలో కనిపించే అవకాశం మనకు దేవుడు ఇచ్చిన. విలాప వాక్యములు మూడవ అధ్యాయం ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు మనం కలిసి చదువుదాం. Lamentations chapter three, reading all together verse twenty-two, twenty-three and twenty-four. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచినది కనుక మనం నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు, నీవెంతైనా నమ్మదగిన వాడు. విలాప వాక్యములో దేవుని యొక్క మంచితనాన్ని గురించి పరిశుద్ధాత్మ దేవుడు అనేక సంగతులు గ్రంథస్థం చేసినాడు.
దాంట్లో కొన్ని మనము నమ్మదగిన వారము. Although we are not faithful, but he has been faithful unto us. Although we are not good, but he has been good to us. Although we are no wise, but he has been wise unto us. Although we are not acceptable, but he has accepted us. మనం అన్ని విషయాలలో ఆయనకు దూరంగా వెళ్ళినా ఆయన మనకు అన్ని విషయాల్లో దగ్గరకు వచ్చి నమ్మకస్తుడిగా, నమ్మదగిన వాడుగా ఉన్నాడు. కనుక he is faithful, we are not. ఆయన నమ్మదగిన దేవుడు కనుకనే ఈ దినాన మనం సజీలమై ఉన్నాం. గోతులోకి పోకుండా ఆయన మందిరంలో కనిపించే అవకాశం మనకు దేవుడు ఇచ్చిన. యెహోవానైనా నేను మార్పు లేని వాడను కనుక యాకోబు సంతతైన మీరు లయము కాలేదు. Is the unchangeable God, మార్పు చెందని దేవుడు. ఇక ఆయన నమ్మదగిన వాడు. దాదాపు ఐదు విషయాల్లో బైబిల్లో ఆయన ఎలాగ నమ్మదగిన వాడో ప్రస్తావించబడింది. మొదటిది One John chapter one verse nine. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం. మన పాపములను మనం ఒప్పుకున్న యెడల ఆయన నమ్మదగిన వాడును నీతివంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనము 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 ఈ మాట ఆలకించినారా? ఇది యేసుప్రభు రొమ్మున ఆనుకొని యోహాను ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన వాక్యం. ఈ వాక్యంలో తను కలుపుకున్నాడు మనము అని ఇంక్లూజివ్ స్టేట్మెంట్. నేను మామూలుగా రెండు చెప్తుంటా కదా, inclusive statement, exclusive statement. Inclusive అంటే వాళ్ళని కలుపుకున్నారు, వాళ్ళు కలుపుకోవాల్సిన అవసరం కూడా లేదు, మనమైతే ఎక్స్క్లూడ్ చేసుకుంటాం, వాళ్ళైతే ఇంక్లూడ్ చేసుకున్నారు. మన పాపములు మనలను క్షమించుటకు, మనలను అంగీకరించుటకు యేసు ప్రభు రొమ్మును అనుకునే ఆ రొమ్మును ఆనుకుని ఉన్న వానికే క్షమాపణ అవసరమైతే మన సంగతి ఏంటి? కొత్త నిబంధనలు ఐదు పత్రికలు లేదా ఐదు పుస్తకాలు రాసిన వానికి యేసు రక్తం అవసరమైతే రాసిన పుస్తకాలు చదువుకోవడానికి బద్ధకమైన మన సంగతి ఏంటి? పత్మాసు ద్వీపంలో క్రీస్తు కొరకు పరవాసిగా ఉండి పరలోకం తెరవబడినప్పుడు సంగతులన్నింటినీ చూచి ఇరవై రెండు అధ్యాయాల ప్రకటన గ్రంథంలో గ్రంథస్థం చేసిన వానికే యేసు ప్రభు రక్తం అవసరమైతే ప్రకటన గ్రంథం అంటే అలుగుడుగా తెలియని మన సంగతి ఏంటి?
ఇలాగ చెప్తూ పోతే వాళ్ళెక్కడ మనం ఎక్కడ, వాళ్ళ పేరు కూడా ఉచ్చరించడానికి వీలు కాదు. అలాంటి గొప్ప భక్తులు దేవుడు నమ్మదగిన వాడని గుర్తించినారు. మొదటిది, ఆయన మన పాపాలు క్షమించుటలో నమ్మకమైన వాడు. Is faithful in forgiving our sins. మన పాపాలు ఒప్పుకోవడంలో మనం ఫెయిల్ సరైన వాళ్ళం కాదు, కానీ బట్ ఆయన మన పాపాలు క్షమించుటలో సరైన వాడు. A true confessor can be a true conqueror. ఇంకోసారి చెప్పనా, a true confessor can be a true conqueror. తన నిజ స్థితిని ఒప్పుకోగలిగిన వాడే నిజమైన విషయాన్ని అనుభవించగలడు. A classic example from the Old Testament is David. దావీదు దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు నేను దీనుడను. దావీదు లాంటి దీనుడు అంటే మనమేమనాలా? మనకి డిక్షనరీలో పదం కూడా ఉండదు. దావీదు లాంటి నన్ను దాటిపోవద్దు, నీ శరణదొచ్చున్నానంటే మనమేమనాలా? కనుక దేవుడు వారిని అంత బలంగా వాడుకోవటానికి హేతువులు చాలా ఉండొచ్చు. దాంట్లో ఒక హేతువు ఏంటంటే they are true to their confession to the core. ప్రభు మన పాపాలు కూడా అలా క్షమించి మనల్ని రక్షించి శిలువ రక్తం ద్వారా కడిగి పరిశుద్ధపరిచి ఆయన సమూహముగా, జనముగా, స్వాస్థ్యముగా చేసిన. రెండోది, మొదటి అధ్యాయం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ వచనం, One Corinthians chapter one verse nine. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం. మన ప్రభువైన యేసుక్రీస్తున తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని నమ్మదగిన వాడు అనే మాటను గురించి ఆలోచించడానికి ఆరంభించినాం. Number one is faithful in forgiving. Number two is faithful in fellowshipping. ఆయన సహ కుమారుని సహవాసానికి పిలిచినాడు. ఆయన కుమారుడు ఆ పరిశుద్ధుడు, ఆయన కుమారుడు సంపూర్ణుడు, ఆయన కుమారుడు నిర్దోషి, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. అలాంటి కుమారుని యొక్క సహవాసానికి మనల్ని పిలిచినాడు. సాధారణంగా మన తల్లిదండ్రులు అంటారు, మీ friend, tell me your friend, I will tell you what you are, who you are, how you are, where are you. ఇప్పుడు అదే ప్రశ్న మనల్ని అడిగితే టెల్ మీ your friend అంటే నేను చెప్పాను అనుకో, my friend is Jesus Christ అని. No, is not your friend any longer, perhaps he could be your foe. ఎందుకంటే ఫ్రెండ్ లక్షణాన్ని నాలో కొన్ని ఉండాలి కదా, అక్కడ కూడా లేకపోతే ఆయన ఫ్రెండ్ ఎట్లయితాడు?
మామూలుగా ఏదో చెప్తుంటారు కదా, మూడు నెలలు ఒకళ్ళొకళ్ళు సహవాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారు, వీళ్ళు వాళ్ళు అవుతారంట అని. మనం ఎన్నేళ్ళు సహవాసం చేసినా కావట్లేదు. ఇంకా కావాలంటే సైతాన్ వల్లే అయిపోతున్నాం కానీ యేసు ప్రభు వలే కావట్లేదు. ఆయన వలే ఉండుట కొరకు ఆయన మనల్ని పిలిచిన. ఆయన వలే అంటే like his love, like his holiness, like his purity, like his selflessness, like his long suffering, like his joy, peace. ఆయన లక్షణాలన్నీ ఆత్మఫలం అని ఉంది కదా, తొమ్మిదంతలు. అలాగ మనం ఉండాలని ప్రభు మనల్ని పిలిచినాడు. పిలుపు, కాల్. కలెక్టర్ మిమ్మల్ని పిలుస్తున్నాడంటే ఎలా ఫీల్ అవుతారు? మినిస్టర్ పిలుస్తున్నాడంటే ఎలా ఫీల్ అవుతారు? సీఎం పిలుస్తున్నాడంటే ఎలా ఫీల్ అవుతారు? రాష్ట్రపతి గారు పిలుస్తున్నారంటే ఎలా ఫీల్ అవుతారు? ఎలా ఫీల్ అవుతుందో తెలియదు, ఎందుకంటే మనల్ని ఎవరు అలాంటి వాళ్ళు పిలవలేదు. కనుక వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది the value of the call. కనుక ఆకాశ మహాకాశాలు పట్టించాలని దేవుడు మనల్ని ఆయన సహవాసానికి పిలిచిన. It's a free call, toll free. ఉచితంగా పిలిచినాడు. ఆయన సహవాసంలో ఉండాలని పిలిచినాడు. No fees. మామూలు కొంతమంది కార్పొరేట్ పాస్టర్లు వాళ్ళు ఉంటారు కదా, మాతో ఫోటో దిగితే లక్ష రూపాయలు. యేసు ప్రభు అలాగే నాతో సహవాసానికి రావాలంటే రెండు లక్షలు. లేకపోతే ఎవరు రావద్దని అంటే ఎవరు వస్తారు? ఎవరు రారు. ఆయన free, is a God of all free gifts. సమస్తము మానవ కోటికి అవసరమైనవన్నీ ఉచితంగా ధారాళంగా దయచేవాడు. సో మనం we are in the fellowship of Jesus Christ. యేసు సహవాసంలో ఉన్నాం. ఆయన వలే మనం ఉండాలని దేవుడు మనల్ని ఆ సహవాసానికి పిలిచినాడు. మూడోది చూస్తామా? తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం. Two Thessalonians chapter three verse three. అయితే ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టు ప్రభువు నమ్మదగిన వాడు. దేంట్లో నమ్మదగిన వాడని కింద రాశారు. దుష్టత్వము తెలుగు బైబిల్లో అక్కడ మూడేసి కింద ఫుట్ నోట్లో రాశారు. ఏమని రాశారు? దుష్టుని నుండి. దుష్టుడు అంటే మనకు తెలుసు కదా ఎవరు? సైతాన్. కానీ సైతాన్ నుండి ప్రభు మనల్ని కాపాడుటలో నమ్మదగిన వాడు. ప్రభు మనల్ని కాపాడకపోతే నాకు తెలిసి మొదట నేనుండను, మీరు కూడా ఉండరు అనుకుంటా.
సాబులు ఖాళీ, ఆల్ ఖాళీ. Because of his protection we are here. ఆయన కాపుదల భద్రతను బట్టి మనం ఇక్కడున్నాం. మనం బాగా ఫుల్ తిని దండికి నిద్రపోతున్నామని, ఎక్సర్సైజ్ చేస్తున్నామని, ఫోర్ ప్యాక్ అని, సిక్స్ ప్యాక్ అని, హెల్తీ డైట్ అని, ఆర్గానిక్ డైట్ అని, ఇనార్గానిక్ డైట్ అని, ఇది this is all secondary. First ఏంటంటే the sheer grace of God and his protection. మొట్టమొదటి ఆయన మనల్ని కాపాడుతూ వచ్చినాడు. మీరు లోకంలో ఎన్నో చూస్తుంటారు కదా, ఎవరు ఇక్కడ సాఫ్ట్వేర్ సిఈఓ, ఆయన ఫ్యామిలీ, ఒక బంధువు, ఆరు మంది కలిసి ఒక కారులో పోతున్నారు. ఆపోజిట్గా ఆపోజిట్లో ఒకటి పోతుంది. ఆపోజిట్లో పోతుంటే ఎవరన్నా యాక్సిడెంట్ అవుతుందా అనుకుంటాం. మన దారిన పోతుంటే ఏదో నిలబడిన దాన్ని పోయి గుద్ది యాక్సిడెంట్ అవుతుందా అని అంటాం. లేకపోతే సింగిల్ రోడ్ అంటే ఎదురుగొచ్చి కొట్టింది అని అనుకుంటాం. ఇది డివైడర్ పెట్టి డబుల్ రోడ్డు పెట్టి అవతల ఒకటి ఇవతల ఒకటి పోతుంది. మన దారిన మనం పోతుంటే ఏం లేదులే భద్రత అని అనుకుంటాం కదా. ఎడం వైపు మనం పోతున్నాము, కుడివైపు వాళ్ళది వస్తుంది. ఎడం వైపు పోయేది ఏమైపోయింది, కొలాడ్ అయిపోయి దాని మీద ఉన్న కంటైనర్ వెళ్ళి కరెక్ట్ వాళ్ళ కారు మీదే పడింది. వాళ్ళందరూ అక్కడే spot dead. Can anybody guess this? Accident అయిందంటే ఏదో ఎదురుగా వచ్చింది కొట్టింది యాక్సిడెంట్ అయింది, డివైడర్కి తగిలింది, పిల్లర్కి తగిలింది, చెట్టుకి తగిలింది, వెహికల్కి తగిలింది అని అనుకున్నాం. ఎక్కడో పోయేదానికి ఎన్నో కార్లు పోతాయి, ఎన్నో వెహికల్స్ పోతుంటాయి. One minute is enough to escape that, not even one minute less than that. So అలాంటి మరణాలు ఆలోచించుకుంటుంటే how the Lord saved us miraculously. మెట్లు ఎక్కుతుంటాం అనుకోండి, కొన్నిసార్లు ఒక్క ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఇట్లా జర్క్ వస్తుంది. అట్లా జర్క్ వచ్చినా అట్లే వెనకబడిపోతే ఏం లేదు, ఏదైనా తగిలిపోతే ఆడేపోతాం. అట్లా ఎన్నిసార్లు కాపాడినాడో లెక్కలేనన్ని సార్లు కాపాడాడు. అన్కౌంటబుల్ టైమ్స్ లేదంటారా? అదే God's mercies cannot be counted. దేవుని యొక్క మేలులు, భద్రత, కాపుదల కౌంట్ చేయలేము. కౌంట్ చేసి can never be God. Uncountable, uncatalogued, unnumbered, లెక్కింపలేనన్ని, గ్రహింపలేనన్ని, చెప్పలేనన్ని, వివరించలేనన్ని, గుర్తుపెట్టుకోలేనన్ని, అర్థం కానన్ని అన్ని మేలులు, ఉపకారాలు, భద్రత, కాపుదల. అందుకే యాకోబు భక్తుడు ముప్పై రెండులో అన్నాడు ఆది కాండంలో, నీవు నా ఎడల చేసిన సమస్త ఉపకారములకు నేను. ఉందా మీ బైబిల్లో లేదా? ఎన్న వచ్చిన thirty two verse ten, Genesis chapter thirty two verse ten. నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకును అపాత్రుడను, unworthy. None of us are worthy for all the merits we have received from God, all the benefits we have received from God, all the blessings we have received from God, all the gifts and the protection we have received from God. None of us are good fit for his protection. ఆయనకు భద్రతకు కానీ కాపుదలకు కానీ మనలో ఏ ఒక్కరము కూడా యోగ్యులం కాదు. మన పితరుడైన యాకోబే నేను అపాత్రుని అంటాడు. ఇలాగ వీళ్ళు సమస్త ఉపకారాలను ఒక ఆయన అన్నాడు, సమస్త ఉపద్రవాలను ఒక ఆయన అన్నాడు, సమస్త కీడుల నుండి ఒక ఆయన అన్నాడు. ఇవన్నీ ఆలోచిస్తే మన ఊహకు కూడా మించు. సమస్త ఉపకారాలు, సమస్త ఉపద్రవాలు, సమస్త ఆపదలు, సమస్త కష్టాలు, సమస్త బాధలు, ఆల్ అఫ్లిక్షన్స్, ఇవన్నిట్లో నుండి ప్రభు మనల్ని తప్పించింత దాకా కాపాడాడు. దేవుడు కొత్త సంవత్సరం ఇచ్చినాడు. ఈ సంవత్సరం కూడా ఉండనిచ్చడానికి ఏతో భవిష్యత్తు ఆయన ఎరగాలనేమో చూస్తాములే ఆయన వాయిదా వేయొద్దు. మా నాయన మా అమ్మ ఉన్నారులే ప్రార్థన చేస్తారని అనుకోవద్దు. దేవుడు కంచి తీస్తే భద్రత ఎవరు కలిగించలేరు. దేవుడు కంచేసినంత దాకా భద్రత ఉంటుంది. కనుక don't take everything granted. మీ అమ్మ నాయన, మీ సంఘము, స్థానిక పరిషత్తులు, బోధకులు, కాపర్లు, ఉపదేశకులు ప్రార్థన చేస్తున్నారులే, చూస్తాములే, చేస్తాములే, ఇంకా టైం ఉందిలే అని ఇవన్నీ లేలు అని వాయిదాలు వేసుకోవద్దు. ప్రభువా, నువ్వు నమ్మదగిన వాడు, I'm not. నీకు నమస్కారం, నీకు ప్రణామములు, నీకు వందనాలు. ఇలాంటి నమ్మదగిన వాళ్ళు నమ్మదగిన వాళ్ళే అనుకుంటాం కదా. Because you are not faithful, I don't like to be faithful అంటాం. Because you are not true, I don't like to be true. Because you are not honest, I don't like to be honest. Because you are not genuine, I don't like to be genuine. నువ్వు మంచోడు కాదు కనుక నేను మంచోడు ఉండను. నువ్వు మంచి నువ్వు నిస్వార్థంగా లేవు కనుక నేను కూడా నిస్వార్థంగా ఉండను అంటాం. అలాగే దేవుడు కూడా మనతోనంటే ఏమనాలా? You are not faithful, so I don't like to be faithful unto you. No, you can never be, because faithfulness is the pillar of the God's virtue. విశ్వాస్యత గలవాడై ఉండుట దైవ లక్షణం. ఆ లక్షణాలు ఆయన పోగొట్టుకోలేదు. ఆయన సింహాసనం మీదట సాగిలపడి ఆయన యొక్క విశ్వాస్యతను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మన ఆరాధనల సింహాసనం మీద ఆసనం చేస్తాడు.